హాయ్ ఫ్రెండ్స్, అన్నం మిగిలిందండి. నైటు ఎవరూ తినలేదు, అందరూ టిఫిన్ అన్నారు. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం ఎట్లా యూస్ చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తున్నాను. అన్నం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది ఈ వడియాలకి. తగినంత సాల్ట్ యాడ్ చేశానండి. అన్నం పొడి పొడిగా ఉండాలి. జీలకర్ర రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం మన రుచికి తగ్గట్టండి, ఇంకేం యాడ్ చేయబడలేదు. ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, ఇంతేనండి ఈ నాలుగు ఐటమ్స్ మాత్రానికేను. ఇప్పుడు మొత్తం కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఒక గుప్పేడు కరివేపాకండి, మంచి సువాసన కోసము, మంచి టేస్ట్ కూడా వస్తాయండి కరివేపాకు వేసినందువల్ల. మీ ఇష్టము, మీకు నచ్చితే వేసుకోండి ఆప్షను, కానీ మంచి వాసన వస్తాయి. ఇప్పుడు నేను పొడి పొడిగా కలపాలి అని చెప్పాను కదండి. ఒక ప్లేట్లోకి ఒక రెండు గుప్పెళ్ళ వరకు పొడి పొడిగా వేసానండి అన్నాన్ని. ఇది ఒక రకం అండి. ఇది బొరుగులు బొరుగులుగా క్రిస్పీగా బాగా వస్తాయి ఇవి టేస్టు. ఇంతేనండి. ఈ ప్లేట్ నిండా అట్లాగా చల్లేసాను అన్నాన్ని, ఇట్లాగా విడివిడిగా పెట్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు అన్నం మొత్తం కొంచెం మెత్తంగా చేసుకుందాము. మరీ మెత్తంగా అవసరం లేదండి, కొంచెం మెత్తంగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న రౌండ్లుగా పెట్టుకున్నానండి, ఉండలు ఉండలుగా. ఇదొక రకము. ఇంకొక రకము కొంచెం అప్పచ్చిల మాదిరిగా, అంటే కొంచెం ప్రెస్ చేశానండి ఈ విధంగా అరిచేతిలో పెట్టుకొని గారెల మాదిరిగా అనుకోండి, ఆ విధంగా కొంచెం ప్రెస్ చేసి కొంచెం అప్పచ్చిలు అప్పచ్చిలుగా పెట్టాను. ఇదొక రకము. ఇవన్నీ మూడు రకాలండి. ఈ మూడు రకాలు ఎండబెట్టాను. ఈ విధంగా అయినాయి, చాలా చిన్నగా అయిపోయినాయి. మనం సోడా ఉప్పు లాంటిది ఏమి యాడ్ చేసుకోలేదండి, కానీ ఎంత బాగా పొంగుతాయి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. డ్రైగా అయిపోయినాయండి బాగా. ఒక్క చిటుకు అంటే ఒక మెతుకు వేసి చూశాను, నూనె కాలిందా లేదా అని. చూడండి ఎంత బాగా పొంగాయో, డబల్ అయినాయి. సింపుల్గా చాలా టేస్టీగా బాగుంటాయి. ఇప్పుడు రౌండ్గా ఉండేటి వేసి చూస్తాను. చూడండి, మనం అన్నం మిగిలిపోయిన అన్నాన్ని మిగిలిపోయిందని టెన్షన్ పడకుండా ఎంత బాగా మనం యూస్ చేసుకోవచ్చో. ఇది పొడి పొడిగా ఉండేది కదండి, అందుకని కరివేపాకు అంతా విడిగా వచ్చేసింది. కొరవన్నిటికీ కరివేపాకు బాగా అతుక్కొని ఉంది. ఇది బొరుగులు బొరుగులుగా బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి.
ఏది వేస్టేజ్ అంటూ ఏది ఉండదండి. మనకు ఓపిక ఉండాలా, ఐడియా ఉండాలా, అంతేనండి. మనం దానికి తగ్గట్టు టేస్టీగా రుచిగా చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా బాగున్నాయండి టేస్ట్. మధ్య మధ్యలో జీలకర్ర ఫ్లేవర్ తగలుతా మూడు బాగున్నాయండి, మూడు రకాలు కూడాను. ఈవినింగ్ పూట టైం పాస్గా కూడా తినొచ్చండి. చాలా బాగుంటాయండి. ఆకుకూర పప్పు అన్నిట్లో కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఇది బొరుగులు బొరుగులుగా ఈ విధంగా మిర్చిల్లాగా కూడా యూస్ చేసుకోవచ్చండి దీన్ని. ఈ విధంగా అసలు ఆ రైస్తో చేశారంటే ఎవరు నమ్మరు, అట్లా ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అన్నం మిగిలిపోయింది కదా అనేసి మనం ఏమి టెన్షన్ పడని అవసరం లేదు. ఈ విధంగా కమ్మంగా వడియాలు పెట్టేసుకోవచ్చండి. ఒకవేళ కాదు అంటే అన్నంతో పునుకులు కూడా వేసుకోవచ్చు. అదొక ఇంకొక వీడియోలో పెట్టి చూపిస్తాను. చాలా బాగుంటాయి. మీకు అందరికీ నచ్చింది అనేసి అనుకుంటున్నాను. Thank you.